టీమిండియా యువ క్రికెటర్, I P L franchise Gujarat Titans captain Shubman Gill గొప్ప మనసు చాటుకున్నారు. మొహాలీలోని ఫేజ్ ఫోర్ సివిల్ ఆసుపత్రికి సుమారు ముప్పై ఐదు లక్షలు విలువ చేసే వైద్య పరికరాలను విరాళంగా ఇచ్చారు. కార్పొరేట్ సామాజిక బాధ్యత ప్రోగ్రాంలో భాగంగా యంగ్ ప్లేయర్ ఇలా ఔదార్యాన్ని చాటాడు. ఈ ప్రాంతంలో వైద్య సేవలను మరింత మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాగా శుభ్మన్ సీక్రెట్ గా ఈ డొనేషన్ చేశాడు. ఇక గిల్ విరాళంగా ఇచ్చిన వైద్య పరికరాలతో వెంటిలేటర్లు, ఐసీయూ బెడ్లు, ఆపరేషన్ థియేటర్ టేబుళ్లు, సీలింగ్ లైట్లు, సిరంజి పంపులు, ఎక్స్రే మెషిన్లు ఉన్నట్లు Mohali civil surgeon doctor Sangeeta Jain తెలిపారు. ఆసుపత్రి విరాళం అందజేసిన గిల్ కు ఆమె ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఆసుపత్రి అవసరాల ఆధారంగా పరికరాలు కేటాయిస్తామని వైద్యురాలు చెప్పారు. అవసరమైతే ఇతర ఆసుపత్రులకు కూడా వాటి వల్ల ప్రయోజనం చేకూరుతుందని పేర్కొన్నారు. మొహాలీ పట్టణంలో గిల్ కు ప్రత్యేక అనుబంధం ఉంది. ఆ సిటీలోనే అతను చిన్నతనంలో క్రికెట్ శిక్షణ పొందాడు. ప్రస్తుతం అక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాడు. తాజాగా జరిగిన ఈ విరాళాల కార్యక్రమానికి గిల్ అత్త పాటియాలా జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ కుల్దీప్ కుశాల్దీప్ కౌర్ హాజరయ్యారు. ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్లో శుభ్మన్ గిల్ సారథ్యంలో గుజరాత్ టైటాన్స్ జట్టు అద్భుతంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటి వరకు ఆరు మ్యాచ్లు ఆడి నాలుగు విజయాలు నమోదు చేసింది. తద్వారా పాయింట్ల పట్టికలో టాప్ లో ఉంది. తన తర్వాత మ్యాచ్ ను ఈ నెల పంతొమ్మిదిన అహ్మదాబాద్ లోని నరేంద్ర మోదీ స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్ తో ఆడనుంది.